ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆనందపురంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని భీమిలి ఎమ్మెల్యే అభ్యర్థి అవంతి శ్రీనివాసరావు ప్రారంభించారు. కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా పార్టీలోకి చేరిన వారిని కండువా వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా అవంతి మాట్లాడుతూ తాను అనకాపల్లి వెళ్లిపోతున్నామని, కొన్ని పత్రికలు అవాస్తవాలు రాస్తున్నారంటూ ఆయన మండిపడ్డారు. గంటా అతని అనుచరులు మా నాయకులను పార్టీలోకి చేరాలని ఫోన్లు చేస్తూ వేధిస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ ఆరోపించారు. ఇటువంటి చర్యలకు పాల్పడితే ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తామంటూ హెచ్చరించారు. భీమిలి అభివృద్ధికి సుమారు 2500 కోట్లు ఖర్చు చేశామని గుర్తు చేశారు. అభివృద్ధి సంక్షేమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని, అవే తమను గెలిపిస్తాయంటూ స్పష్టం చేశారు.
కానీ సచివాలయ వ్యవస్థ ద్వారా DBT direct beneficiary transfer కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ మొత్తం 1,10,00,000 కుటుంబాలకు రాష్ట్ర వ్యాప్తంగా 3,70,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ఏకైక ముఖ్యమంత్రి దేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా మనం ఎలక్షన్లో ఎదుర్కోలేము, దీనికి ప్రజాభిమానం మెండుగా ఉంది. దీన్ని ఎలాగైనా సరే మనం ఎలాగ డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని మొన్న ఒక హత్యా ప్రయత్నం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి మీద. వాడు చూశారు ఎంత సీరియస్గా ఎంత స్పాట్లో చూసి కరెక్ట్గా తల మీద సెన్సిటివ్ పార్ట్లో తగిలే విధంగా మరి కొట్టడం జరిగింది రాయి. దాని గురించి వీళ్ళు హేళన చేయటం, ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ అందరూ కూడా రోజు ఈ నాయకుల్ని కార్యకర్తలు రెచ్చగొట్టే విధంగా చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే నాయకుడు అనేవాడు కార్యకర్తల సమయం పాటించాలని చెప్తాడు కానీ ఏ నాయకుడు కూడా కార్యకర్తలు రెచ్చగొట్టరు. మరి ఎలా కార్యకర్తలను రెచ్చగొట్టే నాయకుల మీద ఎలక్షన్ కమిషన్ యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు తనకు ఇష్టమైన నాయకులు ఎన్నుకునే హక్కు వాళ్ళకు ఉంటుంది. వాళ్ళకి ప్రలోభాలు పెట్టు, రౌడిజం చేస్తూ, బెదిరించు, రెచ్చగొట్టు, భయపెట్టు, ఓట్లు వేయించుకోవడం అనేది ఎంతవరకు సబబు? ఈ నాయకులు ముఖ్యంగా భయపెట్టడం అనేది ఎంతవరకు సబబు? ఈ ఎలక్షన్ కమిషన్ అధికారులు కూడా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కాబట్టి అందరికీ కూడా ఇక్కడ వచ్చిన గౌరవ ప్రజాప్రతినిధులకి విజ్ఞప్తి చేస్తున్నాను. వాళ్ళు ఎప్పుడు కూడా జనాల్ని జనాలుగా చూడట్లేదు. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ చంద్రబాబు నాయుడు కానీ ముఖ్యంగా గంటా శ్రీనివాసరావు వ్యక్తులు కానీ వాళ్ళకి.